Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు Dammaiguda మున్సిపాలిటీ కుందన్పల్లిలో ఉన్నాము. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్నామండి. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ లో ఎస్ఎఫ్టీ లో తక్కువ బడ్జెట్ లో ఫ్లాట్ తీసుకొచ్చాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ లో చూడండి. ఇవి మనకి రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉన్నాయండి. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవ్ ప్రాజెక్ట్ అండి. చాలా మంది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ ఉందని అడుగుతున్నారండి. మేము హెచ్ఎండిఏ రేరా అప్రూవల్స్ ఉంటేనే వీడియో చేస్తామండి. ఇది కూడా హెచ్ఎండిఏ రేరా అప్రూవల్స్ ఉన్నాయండి. ఇది టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ చొప్పున టోటల్ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ ఉన్నాయండి. అన్ని ఫ్లాట్లకు కూడా పార్కింగ్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. అలాగే మనకి ఫార్టీ ఫీట్ రోడ్ కి అపార్ట్మెంట్ సెకండ్ బిట్ అండి. ఒక ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. టూ వచ్చేసి నార్త్ ఫేసింగ్ లో ఉంటాయి, ఒకటి వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉందండి. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ వన్ ఎస్ఎఫ్టీ లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్ వచ్చేసి లెవెన్ నైన్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ, ఇంకొకటి వచ్చేసి లెవెన్ సెవెంటీ నైన్ ఎస్ఎఫ్టీ అండి. సేమ్ అన్ని ఫ్లోర్ లో కూడా సేమ్ ఇదే ఎస్ఎఫ్టీ లో ఉంటుందండి. ఇందులో మీకు నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ చూపించుకుంటే మిగతా డీటెయిల్స్ అన్ని చెప్తానండి. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ఫ్లాట్ చూసేద్దాం. టూ గేట్స్ ఇచ్చారు, ఒకటి ఎంట్రీ ఒకటేమో ఎగ్జిట్. ముందు వచ్చేసి టెన్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. చుట్టూ కూడా మనకి ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారండి. అంటే హెచ్ఎండి నామ్స్ ప్రకారం ఎయిట్ ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇది వచ్చేసి బోరు. ఇక్కడ టూ సమ్స్ ఇచ్చారు. వాటర్ అయితే చాలా ఉన్నాయి, వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అలాగే ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి, చూపిస్తానండి. చూడండి, ఇదంతా పార్కింగ్. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ఉంటుంది. చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్. లిఫ్ట్ వచ్చేసి మనకి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ అండి. ఇప్పుడు పైకి వెళ్ళి ఒకసారి ఫ్లాట్ చూద్దామండి. ఇందులో ఒక ఫ్లాట్ చూపిస్తాను మీకు. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. ఇది వచ్చేసి కారిడార్ అండి. కారిడార్ మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. కారిడార్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇచ్చారు. చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. ఒక్క ఫ్లోర్ కి త్రీ ఫ్లాట్స్ అండి. రెండు నార్త్ ఫేసింగ్, ఒకటి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి లెవెన్ నైన్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ అండి. ఇది వచ్చేసి eleven seventy eight S F T. East వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ వన్ ఎస్ఎఫ్టీ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. త్రీ కూడా మనకి వేరు వేరు ఎస్ఎఫ్టీ లో ఉన్నాయి. మీకు ఎక్కువ ఎస్ఎఫ్టీ కావాలంటే కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. Twelve twenty one east facing తీసుకున్న వాళ్ళకైతే సపరేట్ గా ఉంటుంది, ఇండివిజువల్ గా ఉంటుందండి. ఈ ప్లేస్ మొత్తం కూడా వాళ్ళే యూజ్ చేసుకోవచ్చు, సపరేట్ గా ఉంది. ఇప్పుడైతే మనం లెవెన్ సెవెంటీ నైన్ ఎస్ఎఫ్టీ చూద్దాం. నార్త్ ఫేసింగ్ మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అండి. ఇది లెవెన్ సెవెంటీ నైన్ ఎస్ఎఫ్టీ, చాలా స్పేసెస్ వచ్చింది. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టీవీ యూనిట్ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అండి, లేదు అనుకుంటే ఇక్కడ కూడా యూజ్ చేసుకోవచ్చు.
మనకి ఇక్కడ కూడా పాయింట్ ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, సింపుల్ గా చాలా బాగా కనిపిస్తుంది. నార్మల్ గా అయితే అపార్ట్మెంట్ లో ఫాల్ సీలింగ్ ఇవ్వరు, వీళ్ళైతే అన్ని ఫ్లాట్ల కూడా ఫాల్ సీలింగ్ చేశారండి. హాల్ చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ పూజ రూమ్ చూడండి, పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ చూడండి, పూజ రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇప్పుడైతే హాల్ చూసాం కదా, ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి. హాల్ ఎంత పెద్దగా ఉందో డైనింగ్ ప్లేస్ కూడా సేమ్ అంత పెద్దగా ఇచ్చారు. చాలా స్పేసెస్ వచ్చింది. సేమ్ మనకి డైనింగ్ ప్లేస్ కూడా డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చారండి ఫాల్ సీలింగ్ అయితే. ఇక్కడ బాల్కనీ, ఇక్కడ వచ్చేసి మనకి స్లైడింగ్ ఇస్తారు, ఇంక ఇవ్వలేదు, ఇస్తారండి స్లైడింగ్ అయితే. బాల్కనీ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇది కిచెన్, రండి కిచెన్ చూపిస్తాను. చూడండి, కిచెన్ కూడా చాలా స్పేసెస్ ఉంది. త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్లాట్ఫామ్ అండి. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనం ఇంకా వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ వాష్ ఏరియా, సపరేట్ గా వాష్ ఏరియా వచ్చింది. మనం ఇది వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు, బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ట్యాప్ వస్తుంది. వాషింగ్ మిషన్ పెట్టుకున్న పాయింట్ ఇక్కడ ఇచ్చారు. చూసారు కదా, వాష్ ఏరియా అయితే స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను అండి. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్, ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ మనకి సపరేట్ కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. సో ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇక్కడ చాలా పెద్ద విండో వచ్చిందండి, వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, అన్ని రూమ్లలో సపరేట్ డిజైన్ అయితే చాలా బాగా చేశారు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్ అండి. మనకి ట్యాప్స్ అవన్నీ కూడా బ్రాండెడ్ వేస్తున్నారు. వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారు. ఇప్పుడు వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. దీనికి ఆపోజిట్ లో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి ఇందులో కూడా కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుంది. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా అటాచ్ వాష్రూమ్ అండి. ఇక్కడ అటాచ్ వాష్రూమ్, ఇక్కడైతే యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనం వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఫ్లాట్లలో వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూస్తారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తానండి.
ఇదంతా కూడా రాంపల్లి అండి. చూడండి ఎంత డెవలప్ అయిందో. ఇవి మోడీ అపార్ట్మెంట్స్ అండి ఇవన్నీ కూడా. ఒకసారి ఇక్కడ చూడండి, అన్ని villas జీ ప్లస్ వన్ అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్ ముందే ఈసీఎల్ టు కీసర్కి వెళ్ళే మెయిన్ రోడ్ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇలా వెళ్ళామనుకోండి మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే మనకి మెయిన్ రోడ్కి వెళ్ళొచ్చు. చూడండి వెహికల్స్ వెళ్తున్నాయి కదా. ఇక్కడ మనకి అపార్ట్మెంట్ కనిపిస్తుంది వైట్ కలర్ బిల్డింగ్ లో. అది ఆల్రెడీ మనం వీడియో చేసామండి. ఓన్లీ వన్ వీక్ లోనే సేల్ అయిపోయింది. చూడండి ఇక్కడ చాలా డెవలప్ అవుతుంది కాబట్టి తొందరగా సేల్స్ అవుతున్నాయండి. ఎందుకంటే మనకి ఈసీఎల్కి దగ్గర, ఇటు రాంపల్లికి దగ్గర, అటు ఘట్కేసర్ దగ్గర, అన్నిటికీ దగ్గర ఉంటుంది. ముఖ్యంగా అయితే మనకి సిటీకి అయితే చాలా దగ్గరలో ఉందండి. అలాగే మనకి ఎక్కువ ఎస్ఎఫ్టీ లో చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇప్పుడు నేను ప్రైస్ డీటెయిల్స్ చెప్తానండి. ఇప్పుడైతే ఫ్లాట్ అయితే చూసారు కదా, చాలా స్పేసెస్ వచ్చిందండి. ఇప్పుడు ఈ ఫ్లాట్ ప్రైస్ చెప్తాను. ఇప్పుడు మీరు చూసిన లెవెన్ సెవెంటీ నైన్ ఎస్ఎఫ్టీ అండి. ప్రైస్ వచ్చేసి ఫార్టీ వన్ లాక్స్ అండి. ఇదైతే ఫిక్స్ ప్రైస్, నెగోషియబుల్ అయితే కాదు. ఈ ప్రైస్ లోనే మనకి ఇంక్లూడింగ్ ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఎమ్ఎన్టీస్ ఏమేమి ఇస్తున్నారు ఇప్పుడు నేను చెప్తాను. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ వస్తుంది, చాలా స్పేసెస్ వస్తుంది. అలాగే లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి సిక్స్ మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. అలాగే పవర్ బ్యాకప్ ఇస్తున్నారు. అలాగే మనకి ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. మీకు చూపించాను కదా, అన్ని ఫ్లాట్లు కూడా సేమ్ అలానే ఉంటుంది ఫాల్ సీలింగ్ అయితే. అలాగే మనకి twenty four hours C C camera surveillance ఉంది. అలాగే సెక్యూరిటీ రూమ్ ఉంటుంది. ఇవన్నీ ఎమ్ఎన్టీస్ అండి. ఎమ్ఎన్టీస్ కి అయితే ఎక్స్ట్రా చార్జెస్ ఏం లేవు, ఇంక్లూడింగ్ ఈ ప్రైస్ లో ఉంటాయి. ఫార్టీ వన్ లాక్స్ అనేది మాత్రం ఇదైతే ఫిక్స్ ప్రైస్. అలాగే మీకు ఏ బ్యాంక్ అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇండివిజువల్ బోర్ ఉందండి. వాటర్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇప్పుడు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తానండి. రికిల్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే మనకి రాకోడ్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అలాగే ఇంకా వర్ధన స్కూల్ ఉంది, భారతరత్న స్కూల్ ఉంది, ఇంకా చాలా స్కూల్స్ ఉన్నాయండి. ఇక మనం కాలేజ్ చూసుకున్నట్లయితే గీతాంజలి కాలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. శ్రీనిధి కాలేజ్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. కీసర ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ ఎయిట్ కూడా ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కూడా సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈసీఎల్ క్రాస్ రోడ్ అయితే ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. ఇదే కాక మనం ఎయిర్పోర్ట్ వెళ్ళాలంటే ఓవరాల్ నుంచి వన్ అవర్ లో వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో చాలా shopping malls, hospital, super markets ఉన్నాయి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు. అలాగే నేను ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ వచ్చి సైట్ చేసుకోవచ్చు. కాకపోతే వచ్చే ముందు మాత్రం కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.